రేపేదో చేయాలనుకుంటున్నావు, ఏదో సంపాదించి ఏదో సాధించాలనుకుంటున్నావు. ఆ వ్యక్తికి మంచి జ్ఞానం ఉంది, మంచి చదువు చదువుకున్నాడు, దాన్ని బట్టి ఒక మంచి ఉద్యోగం సంపాదించినాడు. భార్య, పిల్లలు ఉన్నారు. యూకేలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు, స్థిరపడ్డాడు అక్కడ. ఒకవైపు ఇండియాలో ఆమె తన భార్య డాక్టర్గా ఉద్యోగం చేస్తుంది. వారికి ఒక ఆడపాప, తర్వాత ఇద్దరు ట్విన్స్ బాబులు కలిగినారు. ముగ్గురు పిల్లల్ని ఇక్కడ చదివించుకుంటూ భార్య డాక్టర్గా ఉంది. ఆ భర్త, ఆ తండ్రి ఆ యొక్క యూకేలో ఉద్యోగం, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉన్నాడు, వచ్చిపోతా ఉన్నాడు. తర్వాత ఒక ఆలోచన వచ్చింది కుటుంబానికంతా, నీవిక్కడ పిల్లలతో, నేను అక్కడ ఒక్కడిని వద్దు, నేను అక్కడ అంతా సంపాదించిన, మంచి ఉద్యోగం ఉంది, లక్షల జీతం ఉంది, మంచి గృహం ఉంది, కారు ఉంది, అన్నీ ఉన్నాయి, కాబట్టి నువ్వు ఇక్కడ ఉద్యోగానికి రిజైన్ చేయి, పిల్లల్ని తీసుకుని అక్కడికి వచ్చేయి. సరే అనింది. ఒకరోజు వచ్చింది, ఆ యొక్క స్టడీ అయిపోయింది. పిల్లలకు ఆ స్కూల్లో, లండన్లో ఒక మంచి స్కూల్లో అడ్మిషన్స్ తీసుకున్నాడు. తన భార్య రిజైన్ చేసేసింది. భార్య పిల్లల్ని తీసుకొని యూకేకి వెళ్ళాలని యూకే నుండి ఇండియాకి వచ్చినాడు. బంధువులంతా సంతోషంతో గడిపింది కుటుంబం. ఇదిగో ఏమో వెళ్ళిపోతుంది, ఇంకా పిల్లల్ని తీసుకొని తన భర్త దగ్గరికి వెళ్ళిపోతుంది, ఇండియాను వదిలిపెడుతుంది. చాలామంది వచ్చారు ఎయిర్పోర్టుకు, అందరూ బాయ్ గుడ్ బై చెప్పేశారు. అందరు ప్రయాణికులతో ఈ కుటుంబం కూడా ఫ్లైట్ ఎక్కింది. అది 2025 జూన్ మాసం 12వ తారీఖు యూకేకి ప్రయాణమై వెళ్తుంది. అహ్మదాబాదులో ఫ్లైట్ టేకాఫ్ అయింది. వందల మంది ప్రయాణికులతో ఈ 5 మంది కూర్చొని సంతోషంగా సెల్ఫీ తీసుకొని అందరికి పంపించేసినారు. ఎయిర్పోర్ట్లో బంధువులు, స్నేహితులు వెళ్ళిపోతూ ఉంది ఫ్లైట్, వెళ్ళిపోతున్నారు అనుకుని సంతోషంగా ఉన్నారు. పైకి టేక్ ఆఫ్ అయిన కొద్ది క్షణాలకే క్రాష్ అయిపోయింది, విమానం కూలిపోయింది. అందులో ఈ 5 మంది కూడా విగత జీవులుగా బూడిదైపోయినారు. మానవుడు అనుకున్నది ఒకటి, దేవుడు తలంచింది ఒకటి. ఫ్లైట్ ఎక్కడానికి డబ్బు కావాలి, గమనించండి బాగా. ఫ్లైట్ ఎక్కడానికి డబ్బు కావాలి టికెట్కు, ఫ్లైట్ దిగడానికి దేవుని దయ కావాలి. Am I correct?
ఫ్లైట్ ఎక్కడానికి టికెట్కు సరిపడే డబ్బు ఉంటే చాలు, వీసా ఉంటే చాలు, పాస్పోర్ట్ ఉంటే చాలు. కానీ ఫ్లైట్ దిగడానికి దేవుని దయ ఉండాలి. ఎన్ని రోజులు యేసు ప్రభు లేకుండా బ్రతుకుతావు? అలా అనుకున్నారు. సంతోషంగా వెళ్ళాలనుకుని అక్కడ విహారమైనటువంటి జీవితం చేయాలనుకున్నాడు. తన భార్య పిల్లలతో సంతోషం గడపాలనుకున్నాడు. అక్కడికి వెళ్ళక మునిపే వెళ్ళిపోయారు. ఏదో అనుకుంటున్నావు, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు, ఎవరిని కలవాలనుకుంటున్నావు, ఏదో చేయాలనుకుంటున్నావు, కానీ కలవలేక చేయలేకపోవచ్చు. నేను నా జీవము ఎప్పుడు పోతుందో తెలియదు. మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తావు? అదొక్కటి గుర్తుపెట్టుకో. రెండే ప్రాంతాలకు వెళ్తాం, లాజరు వెళ్ళిన చోటికి, ధనవంతుడు వెళ్ళిన చోటికి. Where is your destiny? ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్తావు? అన్నీ ఉన్న యేసు ప్రభు లేకోకుండా నువ్వు చనిపోతే నిత్య నరకం, పాతాళం, అగ్గుండం, వేతన.